మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజారెడ్డికి కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతగా నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో వందలాది మందితో భారీ ర్యాలీ చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన రాయలసీమలోని డోన్ పట్టణంలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజారెడ్డి చొరవతో డోన్ పట్టణంలో ఏర్పాటైన కేంద్రీయ విశ్వవిద్యాలయం గత వైసీపీ ప్రభుత్వంలో హయాంలో మాజీ సీఎం జగన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజారెడ్డి సగర్వ సమర్పణ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో క్లాసులు ప్రారంభించేందుకు కేంద్ర కేబినెట్లో ఆమోదం పొందిన సందర్భంగా కదం తొక్కిన వైసీపీ శ్రేణులు. ప్రత్యేకంగా ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి నిర్మల సీతారామన్, మాజీ సీఎం జగన్ రెడ్డి, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామన్న వైఎస్ఆర్సీపీ డోన్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు. డోన్ నియోజకవర్గ పరిధిలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పనులను ప్రస్తుత నాయకులు కొనసాగించి నియోజకవర్గ సర్వతోముఖ అభివృద్ధికి తోడ్పడాలని అంటున్న డోన్ నియోజకవర్గ సామాన్య ప్రజలు.
కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇది సాధించడంలో, కేంద్రీయ విద్యాలయం ఇది సాధించడంలో బుగ్గన యొక్క పట్టుదల, కృషి, కఠోరమైనటువంటి శ్రమ, ఆయన ఎంతో కష్టపడితేనే ఈరోజు డోన్ నియోజకవర్గాన్ని కేంద్రీయ విద్యాలయం మంజూరు కావడం జరిగింది.
బుగ్గన గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడు కాబట్టి, పరిపాలన పట్ల డోన్ నియోజకవర్గానికి ఏమేమి కావాలనేటువంటి సమస్యల పైన, ప్రాంతం పైన, డోన్ నియోజకవర్గం పైన ఒక అవగాహన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, మన డోన్ నియోజకవర్గ నివాసి కాబట్టి, మన డోన్ను అన్ని రకాల అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ఒక భాగంగా విద్యా వ్యవస్థను డోన్ నియోజకవర్గంలో ఎంతో అవసరం. విద్యా వ్యవస్థ, విద్యాలయాలు నెలకొల్పితే ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపుతారనేటువంటి ఒక ఆలోచనతో మన డోన్ నియోజకవర్గానికి కేంద్రీయ విద్యాలయాన్ని మంజూరు చేయించడం జరిగింది. 2022 సంవత్సరంలో ఈ ఆలోచనను గౌరవ మంత్రివర్యులు ఆలోచనతో, ముఖ్యంగా చెప్పాలంటే ఆనాటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు, గత ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం, బుగ్గన గారి ఆశయం, ఆలోచన విధానాన్ని కేంద్ర దృష్టికి తీసుకెళ్లడం, కేంద్రంలో పెద్దల సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన డోన్కు ఈ విద్యా సంస్థ మంజూరు కావడం జరిగింది. వీటిలో నిజంగా మనమంతా కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సి వస్తే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు ఎంతో గౌరవ మాజీ మంత్రి వాళ్ళకు సహకారం అందించి మన విన్నపాన్ని మన్నించి, మరి ఎక్కడో జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాల్సినటువంటి సంస్థ కేంద్రీయ విద్యాలయం అనేటువంటిది ఒక జిల్లా స్థాయిలో ఉండాల్సిన
వాళ్ళు కూడా వాటికి అంగీకరించి ఈ విద్యా సంవత్సరం నుంచే ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యేది. మరి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం లేకపోవడం వల్ల ఇది కొంత ఆలస్యమైనటువంటి మాట వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా మరి రాబోయేటువంటి కాలంలో ఇది డోన్ నియోజకవర్గంలో చదువుకోవాలనేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మరి మన సాధారణ బీద పిల్లలకు ఎంతో మంచి అవకాశాన్ని విద్యా సంస్థలు అందించినటువంటి బుగ్గన గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.